అల్లం
చూడండి, మా గార్డెన్లో మామిడి అల్లం పెట్టాము. ఒక చిన్న ముక్క పెట్టాము అనమాట. చాలా వచ్చింది. ఈ రోజంతా తీస్తున్నాం బయటికి. చూడండి, రావట్లేదు. మామిడి అల్లం చూసారా? ఇంకా ఉన్నాయి, తీస్తున్నాం ఇప్పుడే.
బకెట్లో నీళ్ళు కడిగితే బాగా వస్తుంది.
కడుగుదాం, తీద్దాం, లేపండి దీన్ని.
రైట్.
చిన్న ముక్క తీసుకొచ్చేసాము. అది ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొనేసాము అనమాట ఈ మామిడి అల్లం ఇది. చూడండి ఎంత కష్టంగా ఉందో తీయడానికి, చాలా పెద్దగా వచ్చింది.
అమ్మా పట్టుకో పట్టుకో.
చూడండి, అల్లం వరకే తీయి పట్టుకుంది. చూసారా? చూడండి అల్లం పెద్ద పెద్ద కొమ్ములు అనమాట. చూసారా? మామిడి అల్లం చాలా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి కింద, చాలా ఉన్నాయి. నీళ్ళల్లో పెడతాను, నీళ్ళలో పెట్టేస్తే అవి కింద ఉన్నాయి కూడా తీయని చెప్తాను. మొత్తం నీళ్ళలో పెట్టి చూపిస్తాను. తేజు, ఆ నీళ్ళ బకెట్ ఇక్కడ తీసుకురావా? ఫస్ట్ టైం అనమాట మేము ఇలా వేసింది. చూడండి, చూసారా? ఇంకా ఉన్నాయి, తీస్తాను. అంటే అందులో ఇరిగిపోయినాయి అనమాట, మాకు తీయడం కొంచెం కుదరలేదు. దాంతో అందులోనే మొక్కలు ఉండిపోయినాయి. కిందే మొక్కలు ఇరిగిపోయినాయి అనమాట, కింద మట్టిలోనే ఉండిపోయినాయి. మాకు చెట్టుతో తీయడానికి కొంచెం కుదరలేదు. చూసారా? ఇగో చూడండి మామిడి అల్లం ఇంచుమించు ఒక కేజీ అయితే వచ్చి ఉండొచ్చు. మేము చిన్న మొక్కే వేసాము.
ఓ చిన్న మొక్క, అంతే. ఇంత మొక్క ఇంత మొక్క వేసినాము, ఇంత పండింది.
చిన్న మొక్క వేసాము. ఒక ఫిఫ్టీ రూపీస్ పెట్టి చిన్న మొక్క కొనేసాము అనమాట.
మీరు కూడా గార్డెన్లో వేసుకోవచ్చు.
అది చాలా అయ్యింది. ఇగో చూడండి, బయట పెడతా నేను.
గోయము
ఇంకా ఉంది లోపల మట్టిలో ఉంది, తీయాలి. చూసారా? ఇంకా ఉంది మట్టిలో, తీయాలి. ఇంకా ఇంకా ఉన్నాయి.
మామిడి అల్లం పండించిన మా గార్డెన్లో తీస్తున్నాం.
మామిడి అల్లం
చూడండి ఎలా ఉందో. మీ గార్డెన్లో మీరు పండించుకోండి ఇలాగనే అల్లం పండుతుంది. చూడండి అల్లం, అల్లం చూడండి, స్వచ్ఛమైన అల్లం. మనము ఇలాంటి స్వచ్ఛమైన అల్లం మనము మన ఇంట్లోనే పండించుకోవచ్చు.
కిందే ఉంది, తీయాలి కింద. అంతా తీసేద్దాం.
వద్దు, మెల్లే లాగాల.
చాలా ఉంది, రావడం తీయడం కొంచెం కష్టంగానే ఉంది.
చాలా ఉంది అల్లం. వద్దు, మొత్తం లాగద్దు,
చేస్తున్నావా లేదా? వీడియో ఆపేసి వీడియో చేస్తున్నావా?
చేస్తున్నాం.
అల్లం అల్లం అది తోంచాల.
చూపించు, చాలా ఉన్నాయి.
చూడండి, మా తోటలో
తోట గార్డెన్, మా గార్డెన్లో
గార్డెన్లో పండించిన అల్లం, మేము పండించిన అల్లం.
చూడండి మామిడి అల్లం చిన్న మొక్క వేసామన్నమాట. ఇంత మొక్క మేము మాకు ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. ఇది వేసామన్నమాట. చాలా వచ్చినాయి. ఆకులన్నీ ఎండిపోయినాయి, తయారైపోయిందని ఈరోజు తీసేసాము.
రైట్.
నేను పెడతాను, చూపిస్తాను. అటు ఏర్లే అల్లం
ఇవే అల్లం, అల్లం చెట్లు ఇవే. అల్లం కింద ఉంది.
కింద అన్నీ కలిసిపోయినాయి, ఇరిగిపోయినాయి అనమాట. మేము తీసేటప్పుడు మాకు కొంచెం తీయడం కుదరలేదు, అందుకని ఇలా ఇరిగిపోయినాయి.
మేము పండించిన అల్లం ఇది.
నేను ఎప్పుడో చెప్పాను తేజు నీకు ఈ మాట. సరే, నేను కేజీ అనుకున్నాను, ఇంకా చాలా ఉంది తీసేది. చూడండి ఎంత అల్లం వచ్చిందో, రెండు కేజీల పైనే ఉండేలా ఉంది, ఇంకా ఉంది. ఇప్పుడైతే ఇది తీసాము ఇంతవరకు. బాగుందా? మీరు కూడా చిన్న ప్లేస్ ఉన్నా సరే ఇంత ముక్క పెట్టుకున్నా మనకి మామిడి అల్లం చాలా ఇది. చూడండి,
అల్లం చూడండి, మేము పండించిన అల్లం ఇది.
మన సొంతంగా పండించుకున్న అల్లం
ఆ భూమిలో పండించినాం, ఇంత ఇంత వచ్చింది. చిన్న మొక్క, ఇంత మొక్క పెట్టినాము, అంత పెద్ద. ఎన్ని కేజీలు వచ్చింటాయి?
రెండు కేజీలు ఉంటుంది. ఇంకా ఉంది, ఇంకా ఉంది, కొంచెం తీయలేదు, తీయాలి.
రెండు కేజీల పైన వచ్చింటాయి. సో వీటి వాటర్తో కడుక్కుంటే నీట్గా వస్తుంది ఇంకా. సో మొత్తానికి లోపల ముక్కలు ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి ముక్కలు, చాలా ముక్కలు ఉన్నాయి. ఎన్నవే కడగాలి, ఫ్రెష్గా కడిగేసి పెట్టేసుకుంటే.
సో మా వీడియో నచ్చితే subscribe చేసుకోండి, లైక్ చేయండి.
చూడండి.
Thank you for watching my video.